రైట్ తీసుకుంటే హైదరాబాద్ వెళ్ళొచ్చు, డైరెక్ట్గా కర్నూలు వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి నరసరావుపేట కర్నూలు డైరెక్ట్. యూటర్న్ కుడివైపు తీసుకుంటే మేడికొండూరు, సత్తెనపల్లి వెళ్ళిపోవచ్చు, హైదరాబాద్ వెళ్ళొచ్చు. పలకలూరు నుంచి పేరేచర్ల జంక్షన్కి వచ్చాం మనం. గుంటూరు జిల్లా పేరేచర్ల, పేరేచర్ల జంక్షన్. డైరెక్ట్గా మనం నరసరావుపేట వెళ్ళిపోవచ్చు. పేరేచర్ల నుంచి నరసరావుపేట వెళ్ళొచ్చు. ఈ లారీ వెళ్తుంది చూడండి, ఇది డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఎడమవైపు గుంటూరు వెళ్ళిపోవచ్చు, కుడివైపు హైదరాబాద్ వెళ్ళొచ్చు, డైరెక్ట్గా కర్నూలు వెళ్ళిపోవచ్చు. నరసరావుపేట మీదుగా కర్నూలు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. బస్సు వెళ్తుంది చూడండి. పేరేచర్ల జంక్షన్ అతి పెద్దదైన పేరేచర్ల జంక్షన్. ఈ ఎక్స్ప్రెస్ సత్తెనపల్లి వెళ్తుంది చూడండి. సత్తెనపల్లి, మేడికొండూరు, హైదరాబాద్ లైను వెళ్ళిపోవచ్చు బస్సు. ఈ కారు గుంటూరు వెళ్తుంది చూడండి. పేరేచర్ల జంక్షన్ పిడుగురాళ్ళ నుంచి గుంటూరు వెళ్ళిపోతుంది ఎక్స్ప్రెస్. పేరేచర్ల జంక్షన్లో మనం చూస్తున్నాం. పిడుగురాళ్ళ నుంచి గుంటూరు పేరేచర్ల జంక్షన్లో మనం ఉండం. డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఇటు ఈ వంతెన మీదుగా గుంటూరు వెళ్ళొచ్చు. పేరేచర్ల జంక్షన్లో ఉన్నాం. ఇటువైపుగా మనం నరసరావుపేట వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు డైరెక్ట్గా నరసరావుపేట వెళ్ళొచ్చు. ఇటు వెళ్తే డైరెక్ట్గా నరసరావుపేట వెళ్ళొచ్చు. పేరేచర్ల జంక్షన్లో మనం చూస్తున్నాం. ఇటువైపుగా సత్తెనపల్లి వెళ్ళిపోవచ్చు. పేరేచర్ల జంక్షన్లో మనం చూస్తున్నాం. డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోతుంది చూడండి, వంతెన మీదుగా గుంటూరు. పేరేచర్ల జంక్షన్ నరసరావుపేట వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా ఇటు. ఇది మేడికొండూరు మీదుగా సత్తెనపల్లి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. మేడికొండూరు, సత్తెనపల్లి, హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు ఇటు డైరెక్ట్గా. హైవే రోడ్డు ఇది. గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే highway road, Palnadu highway road అంటారు ఇది. పేరేచర్ల జంక్షన్లో మనం ఉండం. నరసరావుపేట వైపు వెళ్ళిపోవచ్చు ఇది. కర్నూలు నరసరావుపేట వైపు వెళ్ళొచ్చు. ఇది గుంటూరు లైన్, గుంటూరు నుంచి వస్తున్నాయి చూడండి. ఈ వంతెన మీదుగా గుంటూరు మీదుగా వస్తాయి ఇటు. పేరేచర్ల జంక్షన్లో మనం ఉండం. నేను నరసరావుపేట హైదరాబాద్ లైను ఇటుగా వెళ్తే పలకలూరు వెళ్ళిపోవచ్చు. పేరేచర్ల నుంచి పలకలూరు వెళ్ళిపోవచ్చు. ఇది సత్తెనపల్లి, మేడికొండూరు, హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు ఇటు డైరెక్ట్గా. ఇది నరసరావుపేట లైను, ఇది గుంటూరు లైను. ఐదు రోడ్ల కూడలి పేరేచర్ల జంక్షన్. ఈ వంతెన మీదుగా మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఇది ఇది నరసరావుపేట నుంచి బస్సు వస్తుంది చూడండి.
నరసరావుపేట నుంచి బస్సులు వస్తున్నాయి చూడండి. పేరేచర్ల జంక్షన్ ఇటుగా వెళ్తే మనం మేడికొండూరు, సత్తెనపల్లి, హైదరాబాద్ వెళ్ళొచ్చు. పల్నాడు మీదుగా హైదరాబాద్ వెళ్ళే రోడ్డు ఇది. పేరేచర్ల జంక్షన్. గుంటూరు వెళ్ళాలన్నా, నరసరావుపేట వెళ్ళాలన్నా, సత్తెనపల్లి వెళ్ళాలన్నా ఇక్కడ మారాలన్నమాట. ఇది కర్నూలు కూడా వెళ్ళిపోవచ్చు. నరసరావుపేట మీదుగా కర్నూలు వెళ్ళిపోవచ్చు. పేరేచర్ల జంక్షన్ డైరెక్ట్గా కర్నూలు నుంచి వస్తున్నాయి చూడండి బస్సులు. పేరేచర్ల జంక్షన్ ఇటు నుంచి మనం సత్తెనపల్లి వెళ్ళిపోవచ్చు. ఇది విజయవాడ వెళ్తుంది. కనిగిరి నుంచి విజయవాడ వెళ్ళిపోతుంది బస్సు, ఎక్స్ప్రెస్ బస్సు. నరసరావుపేట గుంటూరు చూడండి. పేరేచర్ల జంక్షన్లో మనం చూస్తున్నాం. పేరేచర్ల అతి పెద్దదైన జంక్షన్. ఈ పల్నాడుకి గుంటూరుకి పెద్దదైన జంక్షన్. పల్నాడు వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా పెద్ద జంక్షన్ పేరేచర్ల జంక్షన్. పేరేచర్ల జంక్షన్ ఇది నరసరావుపేట నుంచి గుంటూరు వెళ్తుంది చూడండి బస్సు. పెద్దదైన జంక్షన్ పేరేచర్ల జంక్షన్ చూడండి.